నమస్కారం, welcome to six J V R Jamalapuram వారి రత్నాంజలి. గత ముప్పై ఆరు సంవత్సరాలుగా జ్యోతిష్యం మరియు అలాగే రత్నశాస్త్రం మీద ఉన్నటువంటి ఆసక్తితో శ్రీ సాయి జ్యోతిష్యాలయం స్థాపించి కాలక్రమేణా దానికి six J V R Jamalapuram వారి రత్నాంజలిగా పేరు మార్చి ఎంతో మంది లక్షలాది ప్రజలకు జ్యోతిష్యం మరియు అలాగే రత్నశాస్త్రం మీద ఆసక్తి కల్పిస్తున్నారు శ్రీ లక్ష్మీ గణపతిరావు గారు. శ్రీ లక్ష్మీ గణపతిరావు గారు జెమాలజిస్ట్, ఆస్ట్రాలజిస్ట్, అలాగే న్యూమరాలజిస్ట్ కూడా. మరి ఇప్పుడు ఆయన మనతో పాటు ఉన్నారు. మనకున్న ప్రతి సందేహాన్ని ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్కారం అమ్మా.
భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది. ఎస్, అది ఎంత నిజమో మా six J V R భూగోళం చుట్టూ తిరుగుతుంది. ఒక్క ఇండియాలో మాత్రమే కాదు, Bangkok, South Africa, Australia, Sri Lanka ఇలా ఎన్నో దేశాల నుంచి సేకరించిన స్వచ్ఛమైన జాతిరత్నాలని సేకరించి మీకోసం ఎల్బీ నగర్లో ఉన్నటువంటి six J V R లో పొందుపరుస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే six J V R కి విచ్చేయండి. మీకు కావాల్సినటువంటి స్వచ్ఛమైన జాతిరత్నాలని అతి తక్కువ ప్రైస్ లో పొందండి. మరి మా అడ్రస్ six J V R Jamalapuram వారి Ratnanjali, Kakatiya colony, road number seven B, L B Nagar, Hyderabad. Phone number nine seven zero five two five seven one eight zero.
So మనం లాస్ట్ టైం డిస్కస్ చేసుకున్న టాపిక్లో ఎలాంటి స్థలాలు కొనుక్కుంటే మంచి జరుగుతుంది అనేది చెప్పాం కదా సార్. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అంటే తెలియని వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు ఆ ఇన్ఫర్మేషన్ చూశాక. సో అలాగే మనకి ఇంకొక డౌట్ కూడా మనకి ఒకరు రేస్ చేశారు కమెంట్ సెక్షన్లో. అదేంటంటే చాలా మంది ఇళ్ళలో double double bedroom, three three B H K ఇలా ఉంటూ ఉంటుంది. సో అలాంటప్పుడు ఏం చేస్తారంటే, ఇంతకుముందంటే ఒక పర్టికులర్గా రూల్ ప్రకారం ఉండేది, పెద్దవాళ్ళు ఈ రూమ్లోనే పడుకోవాలి, పిల్లలు ఇందులోనే పడుకోవాలి అనేది.
అవును,
సో ఉండే కొద్దీ అది ఎలా అయిపోతుందంటే పిల్లలు పెద్దవాళ్ళ రూమ్లో పడుకోవడం, పెద్దవాళ్ళు బయట పడుకోవడం, లేదా చిన్న రూమ్లో పడుకోవడము అలా అవుతూ ఉంటుంది. సో అలా చేయడం వల్ల ఏమన్నా వాళ్ళకి నష్టం కలిగే కలిగేది ఏమన్నా ఉంటుందా, ఎఫెక్ట్ పడుతుందంటారా అలా ఉండడం వల్ల కూడా అనేసి ఒకళ్ళు డౌట్ అడిగారు. సో దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఏమన్నా షేర్ చేయగలరా?
తప్పకుండా అమ్మా. అయితే మేము మా కన్సల్టెన్సీలో రోజు అంటే మా కన్ six J V R మా కన్సల్టెన్సీ మార్నింగ్ నైన్ థర్టీకి స్టార్ట్ అవుతుంది, ఈవినింగ్ సెవెన్ వరకు చెప్తాం డైలీ హండ్రెడ్ మెంబర్స్కి. అందులో ఒక పది పదిహేను మంది, సార్ మీరు చెప్పినట్టుగా రాళ్ళు వేసుకున్నాం, మీరు చెప్పినట్టుగా అదే బిజినెస్ చేస్తున్నాం, మీరు చెప్పిన దిక్కు ఇంట్లోనే ఉంటున్నాం, కానీ నేను ఎక్స్పెక్ట్ చేసినంత గ్రోత్ కనిపించలేదు, ఎక్కడో బెడిసి కొడుతోంది, అది ఎందుకు సార్ ఇంకా పాజిటివ్ ఎనర్జీ ఎందుకు నాకు రావట్లేదు అని అడిగేవాళ్ళు ఉంటుంటారు.
అవును.
మేము వాళ్ళ జాతక చక్రం వేసి చూస్తాం. అరే జాతకం బాగానే ఉంది, నక్షత్రం బాగుంది, ఇప్పుడు రాశి బాగుంది, గురుబలం ఉంది, శని కూడా వక్రదృష్టిలో లేడు, మంచిగా ఉంది. అరే ఇంత భోగములు అనుభవించాల్సిన టైంలో వీడు ఇలా డల్గా ముఖం పెట్టి అంటాడేంటి, వీడు కావాలని అంటున్నాడా లేకపోతే నిజంగా ఏంటని. అయితే అమ్మా బాబు నువ్వు ఇంట్లో ఇంట్లో ఏదైనా vasthu దోషం ఉందేమో అంటే గురుగారు మీరు ఒక్కసారి రావచ్చు కదా ప్లీజ్ ప్లీజ్ అని బతిమలాడుతుంటారు.
సరే మేము అలాంటి వాళ్ళ అపాయింట్మెంట్ తీసుకుని వెళ్తాం. వెళ్ళిన తర్వాత షాక్కి గురవుతాం అనమాట. అక్కడ మేము వెళ్ళేసరికి చక్కటి బయట ఎలివేషన్, మా కారు ఆగి చూడగానే ఇల్లు చూస్తేనేమో కోట్ల విలువ చేసే ఎలివేషన్ ఇస్తారు లోపల. అంటే ఇల్లు చాలా బాగా కట్టాడు, బాగానే ఉన్నాడు. మేము అనుకుంటే బయట మంచి బాగానే ఉన్నాడు, జాతకం బాగుంది, ఇల్లు కూడా బ్రహ్మాండం కట్టాడు, మరి ఏంటి ఇంకా లోపం అంటాడేంటి అనుకుని మేము లోపలికి వెళ్తాం. లోపలికి వెళ్ళిన తర్వాత పాపం వాళ్ళ ముసలి తల్లిదండ్రులు నమస్కారం సార్ గురువుగారని మాకు నమస్కారం పెడతా, నమస్కారం అమ్మా అంటుంటారు. అన్న తర్వాత చూస్తే పెద్ద హాల్ ఉంటుంది. హాల్లో చక్కటి పెద్ద పెద్ద దివాన్లు ఉంటాయి. ఆ దివాన్ల మీద వాళ్ళ డాడీ పడుకుని ఉంటాడు. ఆ పక్కన ఇంకో దివాన్ ఉంటుంది, దివాన్ మీద మదర్ ఉంటూ ఉంటుంది.
గుమ్మంలో అని అంటారు కదా సార్.
సో రండి సార్, ఇది మా హాల్ సార్, వాళ్ళ పిల్లలు చెప్తారు. ఇదంటే నేను దిక్సూచి అన్నీ చూసుకుంటుంటాను, నా ఎంబడి ఒక అసిస్టెంట్ కూడా వస్తాడు కాబట్టి అతను బొమ్మ డ్రా చేస్తుంటాడు, నేను చూస్తుంటాను. చూస్తున్న తర్వాత చూస్తే ఇదేంటంటే హాల్లో ఇట్లా మా అమ్మ వాళ్ళు పడుకున్నారు సార్, ముసలాళ్ళు రిటైర్డ్ పర్సన్స్ అంటాడు. రండి మా మా నా బెడ్రూమ్లో తీసుకెళ్తాను, వాళ్ళ మాస్టర్ బెడ్రూమ్లో తీసుకెళ్తాడు. అతని అబ్బాయి బెడ్రూమ్ చూపిస్తాడు. మంచి ఏసీ గీసీ ఫిట్టింగ్ అంతా బాగుంటుంది, బెడ్ అంతా పొజిషన్ కూడా బాగుంది, దక్షిణ తల ఉత్తరం కాళ్ళు, వాస్తు శాస్త్రంలో ఎలా చెప్పాడో బెడ్ అలాగే ఉంటుంది. వాస్తు శాస్త్రంలో ఎలా చెప్పాడో అల్మారా, dressing table, everything perfect vasthu చూపిస్తాడు. ఇట్లా డూప్లెక్స్ మెట్లు తీసుకెళ్తాడు, పైకి తీసుకెళ్తాడు, పైన రెండు మూడు బెడ్రూమ్లు చూపిస్తాడు. చాలా ఇల్లంతా చాలా ఎలా ఉంది, వంటిల్లు, కిచెను, పూజ. నిజంగా చెప్పాలంటే వాస్తు విఎస్టిహెచ్ వాస్తు అని మనం రాస్తే, ఇప్పుడు మనం టైప్ చేయడానికి వెళ్ళినప్పుడు ఏ టు జెడ్ కొడతాం. మళ్ళీ ట్రైనింగ్ అయ్యేటప్పుడు వాడు జెడ్ నుంచి ఏకి ప్రాక్టీస్ చేస్తుంటారు, మళ్ళీ టక్ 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 రివర్స్ కొట్టడం కూడా నేర్పిస్తుంటారు టైప్ కొట్టేటప్పుడు. అలాగే వాస్తు అంటే ఎలా ఉండాలో అలా టక్క చక్కగా ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ వాస్తు. నేను చూసి చాలా బాగుందా నీ వాస్తు. కాకపోతే మరి అదే సార్ నేను కూడా అదే చెప్పాను, ఇల్లు వాస్తుగా ఉంది అంటున్నారు, ఎవరు వచ్చి చూసినా నీ ఇల్లు పర్ఫెక్ట్ పర్ఫెక్ట్ అంటున్నారంటే అదే వాళ్ళు చెప్పంది. నేను చెప్పేది ఒకటే బాబు, నువ్వు నాకు ఎప్పుడు వచ్చినా ఇల్లు వాస్తు గురించి చెప్తున్నావు, వాస్తు బాగుందని అంటున్నాను. నాకు ఒకలాగా చెప్పి అక్కడ ఒకలా ఉందని డౌట్ వచ్చింది చూస్తే నాకు చెప్పినట్టుగానే ఉంది, కానీ నాకు చెప్పంది ఒక విషయం నువ్వు చెప్పలేదు ఇన్ని రోజులు, ఇప్పుడు చెప్తున్నావు. ఇక్కడికి వచ్చాక చూశాక నేను షాక్ తిన్నాను బాబు. ఏంటంటే అసలు యజమాని అంటే ఎవరు
మన
అంటే ఇంటికి యజమాని నేనే కదా సార్. మరి ఇప్పుడు నేనే సార్, ఇప్పుడు మొన్న నాది ఏదో జీఈలో పనిచేస్తున్నాను, లేకపోతే సత్యం కంప్యూటర్స్లో పనిచేస్తున్నాను, ఈ లోన్ తీసుకుని కొన్నాను సార్ మొన్ననే, అది ఇది ఇటు మా మదర్ వాళ్ళేమో ఊర్లో ఉంటారు, రిటైర్డ్ అయిపోయిన తర్వాత నేను ఇక్కడ తెచ్చుకున్నాను, ఇక్కడ ఉంటారని అంటే చాలా సంతోషం. నేను మా వైఫ్ ఇద్దరం కూడా ఎంప్లాయీస్ సార్ అంటే, నువ్వు మీ మదర్ని ఫాదర్ని ఏమని తెచ్చుకున్నావు ఇక్కడికి అంటే, రిటైర్డ్ అయిపోయి అక్కడ ఒంటరిగా ఉంటే వాళ్ళకి ఎట్లాగా, ఇక్కడ ఉంటే మేము ఇద్దరం జాబులకి వెళ్తే మా పిల్లల్ని చూసుకుంటారని అంటే తెచ్చుకున్నావు వాళ్ళు. అర్థమైంది? అంటే నువ్వు వాళ్ళని మదర్ ఫాదర్ని ఎలా తెచ్చుకున్నావు, ఒక సర్వెంట్స్గా ఊహించుకొని వేరే వాళ్ళైతే పిల్లల్ని చూస్తారో చూడరో, వీళ్ళైతే చూసిన పేరు ఉంటుంది, ప్లస్ పిల్లల్ని జాగ్రత్తగా చూసుకుంటారనే ఉద్దేశంతో సర్వెంట్లా తెచ్చావు.
అవును, పిల్లలకి తోడుంటారు అని, ఇంట్లో ఉన్నట్టు ఉంటుంది అని చెప్పి. అవును,
సర్వే చిచ్చి ఏంటి సార్ అంత మాటనే సార్, అంత మాట అన్నం కాదు, సర్వెంట్లా తెచ్చావు కాబట్టి వాళ్ళని సర్వెంట్ని ఇప్పుడు ఇంట్లో పే సర్వెంట్స్ ఉంటారు. అంటే ఇప్పుడు మనం సొసైటీ ద్వారా పంపించుకుంటారు వర్కర్ని. మనం మా ఇంట్లో ఓల్డ్ ఏజ్ వాళ్ళని చూడడానికి ఒకరు కావాలి అంటే వాళ్ళకి మనం ఇల్లు ఇస్తాం, ఇల్లు ఇస్తాం, తిండి పెడతాం, వాళ్ళు చూస్తుంటుంటారు, జీతం ఇస్తుంటాం.
అవును అవును
ఎలాంటి ఇల్లు ఇస్తాం? బసారాలో పడుకోమంటాం, లేదంటే ఒక చిన్న గెస్ట్ రూమ్ ఉంటేనో స్టోర్ రూమ్ ఉంటేనో అక్కడ మంచం వేసి అందులో పడుకో, నువ్వు పొద్దున్నే లేచి మాకు ఈ పనులు చేయని చెప్తుంటాం కదా. ఇప్పుడు నువ్వు తల్లిదండ్రులు గౌరవించావంటే ఎప్పుడు గౌరవించాలి? వాళ్ళు చాతకాని వాళ్ళు ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు యంగ్లో ఉన్నావు కదా, యంగ్లో ఉన్నప్పుడు నీకు బాత్రూమ్ వచ్చినా మీ ఆవిడికి బాత్రూమ్ వచ్చినా మీలో జవసత్వాలు తట్టుకోగలుగుతారు కాబట్టి మీరు కామన్ టాయిలెట్ కన్నా బయటికి వెళ్ళి వాడుకుని రాగలుగుతారు. కానీ ఇంట్లో ముసలాలు ఉంటారు సరే, వాళ్ళకి బాత్రూమ్ వస్తుందంటే మంచం మీద ఎక్కడ పడిపోతుందో లేదా అక్కడికి వెళ్తే నేను ఉంటానో లేదో అని కొంతమంది లేడీస్ మంచం తగ్గించి ప్రిపేర్ అయ్యి పైకి లేపుకుంటూ వెళ్ళిపోతుంటారు చాదస్తంగా. మన పక్క వాళ్ళు అంటుంటాం, ఏ బుద్ధుందా దించి దించి అక్కడ వాళ్ళు మనోడు చీర దించి అంటుంటాం. అంటే పాపం అంటే చాదస్తంగా లుంగి కూడా ఊడిపోతుంటుంది మగాళ్ళు కూడా.
అవును
అలాంటి వాళ్ళకి they need అంటే పిల్లలకి అభ్యంతరం లేకుండా చక్కగా ఉండాలంటే ఏం చేయాలి? They need compulsory attached toilet.
అవును
తలుపేసుకున్న ముసలాళ్ళు వాళ్ళు వాళ్ళు ఇంట్లో ఏదో వేసుకుంటారు, బాత్రూమ్ వెళ్తారు, వస్తారు, చాదస్తంగా డ్రెస్అప్ అవుతుంటారు, చేస్తుంటారు, డిస్టర్బెన్స్ కాకుండా ఉండాలి. నువ్వేం చేశావు? వసారాలో పడుకోబెట్టావు వాళ్ళని. పైగా నీకు ఎవరన్నా వచ్చేసరికి వాళ్ళు అసహ్యంగా కనిపిస్తే తిడతావు, ఏంటిది మా ఫ్రెండ్స్ వచ్చారు అసహ్యంగా లుంగి ఊడిపోతుంది అంటుంటావు. అంటే వాళ్ళు ఎక్కడికి వెళ్ళి తయారవుతారు? బాత్రూమ్కి వెళ్ళాలంటే బయటికి వెళ్తారా? తప్పు కదా. లేదా నీ తలుపు కొడతారా పడుకున్న వాళ్ళ పిల్లల్ని కదా?
తప్పు. అవును, వాళ్ళకి ఇబ్బంది పాపం.
నీ భార్య అంటుంది, బుద్ధి లేదా మేము పడుకు నువ్వు బుద్ధి లేదా మేము పడుకుంటే తలుపు కొడతాంటే ముసలోడా అని అంటారు. నీ పెళ్ళమే అంటుంది, తప్పు కదా. సో మెట్ల కింద టాయిలెట్ కామన్ ఉంది, అందులో వెళ్తారా వాళ్ళు? ఇక్కడే నీకు మొత్తం దేవుడు ఏం చేశాడు? ధనమెచ్చిన మదమెచ్చిన మచ్చరంబు మానసుమతిని ఆ ధనముడిగిన మదముడుగును అని. అంటే నీకు ఏంటి, నిన్ను ఒక పల్లెటూరులో ఉండి అల్లారు ముద్దుగా పెంచి ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ చేసి సిటీలో ఇల్లు కొనుక్కునే స్టేజ్కి నీ తల్లిదండ్రులు తీసుకొచ్చారు.
అవును.
నువ్వేం చేశావంటే వాళ్ళని ఒక వర్కర్స్ లాగా, అంటే నిన్ను ఉన్నతంగా ఊహించుకున్నారు, తీసుకొచ్చారు. నువ్వేం చేసావంటే వాళ్ళని ఒక లో ప్రొఫైల్లో పట్టుకొచ్చి వీళ్ళు రిటైర్డ్ పర్సన్స్, వీళ్ళతో అయ్యేది లేదు చచ్చేది లేదు, నా పిల్లలకి కాపలా ఉంటారనుకున్నావు. వీళ్ళకి చిన్న మంచం అన్నా చాలనుకున్నావు, బయట టాయిలెట్ వెళ్ళినా వెళ్తారు ముసలోళ్ళు, ఎక్కడ పోతే ఏంటి అనుకున్నావు కదా. తప్పమ్మా. యజమాని అంటే తల్లి తండ్రులు బతుకుండగా వాళ్ళు యజమానులే. తండ్రి లేడు, కొన్ని ఇళ్ళలో ఎట్లా ఉంటుంది, తండ్రి చనిపోయాడు కాబట్టి తల్లి ముసలి ఒక్కతే కదా, ఆవిడ ఒక్కతే బయట ఉంటుంది, మేము కాపురం చేసే మగవాళ్ళం పిల్లలం కాబట్టి మేము బెడ్రూమ్లో ఉంటాం, ఆవిడ నో నో. నీ నిన్ను కన్న తల్లి తండ్రులు వాళ్ళు ముసలి వాళ్ళైనా జంట ఉండకపోయినా ఒక్కళ్ళే ఉన్నా వాళ్ళే ఆ ఇంటి యజమానులు. కాబట్టి వాళ్ళకి ఆ మాస్టర్ బెడ్రూమ్లో ఉండాలి, నువ్వు చిల్డ్రన్స్ బెడ్రూమ్లోనే ఉండాలి. నువ్వు ఎప్పుడు మాస్టర్ బెడ్రూమ్లోకి రావాలి? మీ తల్లిదండ్రులు వాళ్ళు కూడా కాలం చేశాక నువ్వు నీ మాస్టర్ బెడ్రూమ్లో రావాలి, నీ పిల్లలు నీ చిల్డ్రన్స్ బెడ్రూమ్లోకి వెళ్ళాలి.
అర్థమైందా పద్ధతి? అంతేకాని అక్కడికి వెళ్ళేసరికి రివర్స్లో ఉంటారన్నమాట. రివర్స్లో ఉండేసరికి వాళ్ళు చెప్పుకోలేరు. ఆ తల్లిదండ్రులు ఏం చేస్తారు? చెప్పుకోలేరు. దేవుడు ఎక్కడో లేడు, మన కన్న తల్లిదండ్రులే దేవుళ్ళు. వాళ్ళు అలా చూస్తుంటారన్నమాట. మేము ఇంత బాధపడుతుంటే మా బాధను అర్థం చేసుకోలేని వాడు, ఇప్పుడు నువ్వు చిన్నపిల్లాడుగా ఉన్నప్పుడు నీ బాధని వ్యక్తపరచకపోయినా మౌనంగా ఉన్న తల్లి తండ్రి అల్లాడిపోతుంటారు. ఏంటంటే వీడు నోరెత్తడు అని కడుపొత్తుతుంటాం, కాలొత్తుతుంటాం, నాన్న అని బుగ్గలు ఇట్టంటారు. ఏ నాన్న చెప్పని తిత్తే నువ్వు చెప్పలేని స్టేజ్లో ఉంటావు. వీళ్ళు నిద్ర రాదు, వీళ్ళకి అన్నం రాదు, నా పిల్లాడికి ఏమైపోయిందని తల్లని తల్లి ఆడిపోతుంటారు కదా. అడుక్కోవడానికి ట్రై చేస్తారు, తెల్లవారు మెలుకుంటే నీకు విసరిగానే విడుస్తుంటారు. కానీ నువ్వు వాళ్ళకు ఉన్నప్పుడు ఒక సాయంత్రం వచ్చి ఏంటమ్మా నీకు ఏమైనా ఇబ్బంది, కంఫర్ట్గా ఉన్నావా లేవా ఒకసారి అడుగు. వాళ్ళు ఎంత బాధలు పడుతున్నారు బయట, తీసుకొచ్చి వాళ్ళు వేస్ట్ గాళ్ళని కాపలా కుక్కలా పెట్టావు ముందర కదా, అంతే కదా.
అవును
ఎవరన్నా బయట మెయిన్ డోర్ కొడితే ఎవరు అని వాళ్ళు అడగాలన్నమాట. నీ పిల్లల్ని బయటికి పారిపోకుండా అని చూడాలన్నమాట. నువ్వు ఆ స్టేజ్లో పెట్టావు. అంతేకాని తల్లిదండ్రులు పల్లెటూరులో ప్రేమతో తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకోలే. పెట్టుకున్నవాడు అయితే మాస్టర్ బెడ్లో ముసలి వయసులో మా కోసం నానా రకాలు పడ్డారు, ఇప్పుడు చక్కగా పరుపు మీద పడుకోండి, చక్కగా ఏసీ వేస్తాను నాన్న, ఇక్కడ చక్కగా మెడికల్ కిట్ ఉంది వాడుకోండి, డ్రెస్సింగ్ టేబుల్ నీట్గా తయారుకండి, మేము పక్కన రూమ్లో ఉంటాంలే, మీకేం మా గురించి చింతపడకండి, మేము హ్యాపీగా ఉన్నాం, ఇద్దరు ఎంప్లాయీస్ అని మీరు అనుకోవాలి. వాళ్ళకి ఇవ్వాలి, కేటాయించాలి కదా. అది కాకుండా దివాన్లో పడుకోబెట్టేసావు, ఎంత దారుణమే అది కదా. పోనీ దివాన్లో పడుకోబెడితే ఎవరు వచ్చినా కూడా వాళ్ళకి వయసులో, నీకు యుక్త వయసులో నీ పిల్లని కాలు చేతులు పట్టకపోయినా, లేదా నీ పెళ్ళానికి నువ్వు కాలు చేతులు పట్టకపోయినా మీరు తట్టుకోగలుగుతారు, పెయిన్స్ తట్టుకోగలుగుతారు, మీ యావిగేషన్లు మీకు ఉంటుంటాయి కదా. ఒకరికొకరు సేవ చేసుకోకపోయినా, లేదు మీరిద్దరు అలిగి సెక్స్లో పాల్గొనకపోయినా నీకు అదెవరో కలిగి ఉంటుంది, వీడికి ఎవరో కలిగి ఉంటాడు, మీ వెర్రి వేషాలు మీరు వేస్తారు. కానీ ఈ వయసులో వీళ్ళు బయటికి వెళ్ళి ఎక్కడ ఉండలేరు. They need privacy. అసలు ఎవరికి కావాలి? ముసలాళ్ళకి కావాలి. ఎందుకంటే ఏమే చిన్నతనంలో ఉన్నప్పుడు మనం ఎలా ఉన్నామే, ఇప్పుడు ఇలా ఉన్నాం కదా అంటే ఒకరికొకరు సేవ చేసుకోవాలి, పిక్కలు ఒత్తుకోవాలి, కాళ్ళు పట్టుకోవాలి. అప్పుడు వాళ్ళు నెమరు వేసుకుంటారు. వాళ్ళు బతికేది ఆశలతో కాదు. ఆశలు నువ్వు కడుపులో ఉన్నప్పుడు వాళ్ళు ఆశలతో బతుకుతారు. ఇప్పుడు దేంతో బతుకుతారంటే నెమరు వేసుకుంటూ బతుకుతారు. ఏం నెమరు వేసుకుంటారు? ఒకప్పుడు ఎంత బిజీగా ఉండేవని కొడుకు కొడుకులాగా అంటే ఫోన్లేండి మీ వయసు అయిపోయింది అని ఆవిడ అంటుంది కదా. ఏమైనా నీకు ఇలా కాళ్ళు ఇంటికి రాగానే నాకు ఇచ్చి ఇప్పుడు మాత్రం తెచ్చివనా కాఫీ కావాలి ఏంటంటుంది. ఓ సరసాలు ఆడుకుంటున్నారు, ఆనందంలో గడుపుతారు వాళ్ళు. ఆ టైంలో ఈ ముసలాళ్ళకి ఇవన్నీ వెర్రి వేషాలు అవసరం వచ్చాయని ఎదుటోళ్ళు అనుకుంటుంటే బయట పెడుతున్నావు నువ్వు వాళ్ళని, తప్పు కదా, అవునా?
అవును అవును
ఆ ఉసురు ఉంది చూసావా, వాళ్ళు చెప్పుకోరు. వాళ్ళు ఎదురుగానే నువ్వు వెళ్ళి వీళ్ళ ఇంట్లో పెట్టి వెంకటేశ్వర స్వామికి వెళ్ళి తలనీలాలు ఇస్తావు, ఇంకో గుళ్ళోకి వెళితే నీ బర్త్డే వచ్చిందని కానీ అనాథాశ్రమానికి వెళ్ళి చాక్లెట్ పోస్తావు. ఓరి వెర్రిదా, నీకు బ్లెస్సింగ్స్ ఇచ్చేవాళ్ళు ఇక్కడ ఉన్నారు అసలు.
వాళ్ళని పట్టించుకోవు, వాళ్ళ కంఫర్ట్ చూడవు కదా. నీకేదో ఐశ్వర్యం రావాలి, లోన్ రావాలని చెప్పి అనాథాశ్రమకి చాక్లెట్ మస్తు ఎట్లా వస్తాయి? పిచ్చావెర్రా, చాలా భ్రష్టు పట్టిస్తున్నావు. vasthu చాలా ముఖ్యం. ఇంట్లో ఎవరు యజమాని అనే బుద్ధి తెలుసుకోవాలి ఫస్ట్, అర్థం లేదమ్మా. సో వాళ్ళకి అహం ఎట్లా ఉంటుందంటే, మా నాన్న చిన్న పేద గుడిసే సార్, ఇంట్లో నేను కోటీశ్వరుని అయిపోయాను, నాకు నెలకు లక్షలు కాబట్టి ఫ్లాట్ నేను కొనుక్కున్నాను, ఇల్లు యజమాని నేను కదా, మీరు మా అమ్మ వాళ్ళు అంటారేంటి,
నాకేమి ఇవ్వలేదు అనేసి. అదే మా వాళ్ళు ఏమి ఇవ్వలేదు ఆస్తులు, నేను సంపాదించుకున్నది అన్నట్టుంటారు.
నేను కదా అంటాడు. తప్పు అనమాట.
అవును
నువ్వు ఎక్కడి నుంచి వచ్చావురా నాయన, అసలు నువ్వెక్కడి నుంచి వచ్చావు కదా అంటే కదా.
అవును, ఇచ్చినా ఇవ్వకపోయినా వాళ్ళకంటేనే కదా ఈ లైఫ్ వచ్చింది అని.
అది పెద్ద ఎస్ వాళ్ళు నిన్నిచ్చారు కదా, నీకు ఆస్తి కాదు నిన్నే ఇచ్చారు కొనుక్కోవడానికి కదా.
అవును.
నీకు ఒక ఆయుధాన్ని ఇచ్చి నువ్వు పోరా, నువ్వు పోయి చేసుకురా పో, నేను ఒక శక్తిని ప్రసాదించి ఇచ్చేశారు. ఆయన ప్రసాదించిన శక్తితోనే నువ్వు కొనుక్కోగలుగుతున్నావు, లేదు నువ్వు కొనలేవు. మదర్ పేరెంట్స్ యొక్క బ్లెస్సింగ్స్ లేకపోతే.
గులకరాలు గుంపులుగా దొరుకుతాయి, కానీ వజ్రాలు మాత్రం చాలా అరుదుగా దొరుకుతాయి. రత్నాల షాప్స్ చాలానే ఉంటాయి, కానీ అతి తక్కువ ధరకే స్వచ్ఛమైన జాతి రత్నాలు అందింపజేసే షోరూమ్స్ మాత్రం చాలా అరుదుగా ఉంటాయి. అది ఒక సిక్స్ జేవిఆర్లో మాత్రమే సాధ్యం. ఇది షోరూమ్ కాదు, రత్నాల మ్యూజియం.
సో ఇప్పుడు ఇది ఇల్లమ్మ, ఇది ఈస్ట్, ఇది వెస్ట్, ఇది నార్త్, ఇది సౌత్. ఏమా తూర్పు పడమర ఉత్తర దక్షిణ దిక్కులు. ఇది ప్లాట్, ఇది గేట్. ఈస్ట్ రోడ్ ఉంది, ఈస్ట్ రోడ్ ఏమా ఈస్ట్ రోడ్లో మనం ఇప్పుడు ఉంటున్నాం. ఇక్కడ గేట్ ఉంది, ఇక్కడ ఈశాన్యంలో బోర్ ఉంది, ఈశాన్యంలో మెయిన్ డోర్ ఉంది. ఇది ఒక పెద్ద హాల్. హాల్ పక్కన ఇక్కడ పూజ వచ్చింది తూర్పు సెంటర్లో. ఆగ్నేయంలో కిచెన్ వచ్చేసింది. కిచెన్కి కింద డైనింగ్ హాల్ ఉంది, దాని కింద మాస్టర్ బెడ్రూమ్ ఉంది. ఇది మాస్టర్ బెడ్. మాస్టర్ బెడ్రూమ్లో ఇక్కడ ఆగ్నేయంలో అటాచ్డ్ టాయిలెట్. ఇక్కడ బెడ్రూమ్, మాస్టర్ బెడ్ని ఎప్పుడు బెడ్రూమ్ వన్ అంటారు. పక్కనున్న బెడ్రూమ్ బెడ్రూమ్ టూ. ఇది ఒక బెడ్రూమ్, ఇది కామన్ టాయిలెట్, కామన్ టాయిలెట్. ఇది ఒక బెడ్రూమ్, బెడ్రూమ్ త్రీ. ఏమా ఇది ఆర్చ్, ఇది హాల్. ఇలా రాగానే ఈ బెడ్రూమ్లోకి వెళ్ళేవాళ్ళు ఈ బెడ్రూమ్లో, ఈ బెడ్రూమ్లోకి వెళ్ళేవాళ్ళు ఈ బెడ్రూమ్లో, పూజకి గదికి ఎదురుగా ఇట్లా ఇట్లా master bedroom, three bedroom flat ఇందులో ఉంటున్నారు. సో ఏది ఎందులో ఉండాలి? ఈ ఈ మాస్టర్ బెడ్రూమ్లో యజమాని ఉండాలి. ఇప్పుడు నీకు యజమా నేను చెప్పిన తర్వాత నువ్వు చాలా తప్పు చేసావు అనగానే కళ్ళమ్మ నీళ్లు పెట్టుకుని, కరెక్టే సార్ నాకు కళ్ళు తెరిపించారు, ఇంట్లో దేవుని పెట్టుకుని ఎక్కడో పోయి నాకు అర్థమైందని చెప్పి ఇమ్మీడియట్లీగా ఆ యొక్క బెడ్రూమ్లో అంతా మార్పులు చేసి తల్లిదండ్రులు తీసుకొచ్చి అందులో పెట్టి, మళ్ళీ నేను చెప్తున్నప్పుడు ఆ తల్లిదండ్రులు ఏం చేసేవారు తెలుసా? అక్కడ వాళ్ళు కరెక్టే అని ముఖంలో చూపులు కరెక్టే చెప్తున్నాడు సార్ అని ఉండి, మళ్ళీ ఆ కోడల వైపు వాళ్ళ వైపు చూసి భయపడిపోయి ఇంటీరియర్ చేయించుకున్నారు లోపల బెడ్రూమ్లో.
అని చెప్పి ఆ కోడలు ఎక్కడ సొచ్చలు పెడుతుంది, దాందే ఉందయ్యా మాకు అలాంటిది ఏం లేదే, వయసు అయిపోయింది మీకు ఉంటాం, మా అబ్బాయి ఎక్కడ ఉంటాడు అంటుంటారు పాపం. నువ్వు కాదమ్మా ఆగని చెప్పి నేను చెప్తుంటా. వాళ్ళు చాలా జాలీగా చెప్తారు, ఎందుకంటే నువ్వు ఒక మాట అనలేదు అన్నట్టుగా. లేదు లేదండి మా భార్య తీసుకొచ్చి మార్చేసిన తర్వాత అమ్మా నువ్వు చెప్తే నమ్మవు, మిరాకిల్ ఏంటంటే ప్రమోషన్ రాని వాళ్ళకి ప్రమోషన్ రావడం.
ఉమ్,
ఏ మా జాబులో, మా సాఫ్ట్వేర్ జాబ్ అంటే నా కొలీగ్స్ అందరూ ఫారిన్ వెళ్ళిపోతున్నారు, కానీ మా కంపెనీ నన్ను పంపిస్తా పంపిస్తా అని మూడేళ్ళ నుంచి ఆశ పెడుతుంది పంపించలేని వాళ్ళు వన్ వీక్లోనే నాకు స్వీట్ డబ్బా తీసుకొచ్చి శాలువా తీసుకొచ్చి కప్పి, మీరు బుద్ధి చెప్పారు సార్, నాకు ఏ దేవుడు చెప్పలేదు, మీరు చెప్పారు, మీరు చెప్పిన తర్వాత మా అమ్మ వాళ్ళని ఇట్లా మార్చిన తర్వాత ఇగో మా కంపెనీ ఇప్పుడు నన్ను ఫారిన్ పంపిస్తాను, లండన్ వెళ్తున్నాను అని చెప్పొచ్చిన వాళ్ళు కొన్ని వేల మంది ఉన్నారమ్మా.
ఉమ్.
అర్థమైందా? కొన్ని వేల మంది ఉన్నారు. ఇంటికి వచ్చిన చుట్టాలు, మేనమామలు, అన్నదమ్ములు కూడా చెప్పరు, ఒరే తప్పురా అని.
అవును
వాడికి డబ్బు ఉంది కదా అని వాడిని గర్వంగా లేపుతారు, ఆహా నీకేం తక్కువరా అన్నట్టుగా. అర్థమైందా లేదా? ఇలా బుద్ధి చెప్పి నేనంటే మాకు శాస్త్రం చెప్పడంతో పాటు ధర్మశాస్త్రం కూడా చెప్పడం అలవాటు, అంటే మేము పద్ధతి కూడా నేర్పిస్తాం, అది లేకపోతే కష్టం కదా.
అవును.
సో కాబట్టి ఇక్కడ మేము యజమాని రూమ్, యజమాని ఎవరు అని చెప్పాను. తల్లిదండ్రులు జీవి ఉన్నంతసేపు వాళ్లే యజమానులు, పిల్లలు యజమానులు కారు కారు కారు. ఇది బండ గుర్తు. సో మాస్టర్ బెడ్రూమ్లో పట్టుకుని తల్లిదండ్రులే, ఇద్దరుంటేనే అని కాదు ఒక్కళ్ళున్నా అందులోనే పడుకోవాలి. తర్వాత యజమాని, యజమాని తర్వాత ఒకవేళ కూతురు కొడుకున్నట్లయితే కూతురు కొడుకున్నట్టయితే దీనికి ఆనుకుని, అంటే మాస్టర్ బెడ్రూమ్ ఆనుకున్న బెడ్రూమ్ టూలో ఉండాల్సింది కొడుకు.
ఉహు,
ఓకే, బెడ్రూమ్ త్రీలో ఉండాల్సింది కూతురు లేదా ఆర్ విజిటర్స్.
ఉహు.
కొంతమంది ఆఖరికి కొంతమంది కొడుకులు కూతుర్లు ఎంతటి దౌర్భాగ్యులున్నారంటే తల్లిదండ్రులు దివాన్లో పడుకోబెట్టి వాళ్ళే యజమానుకులు ఇక్కడ ఉండడం కాకుండా తల్లిదండ్రులు ఎదురుగా డబ్బున్న చుట్టం మేనమామ డబ్బున్నవాడు వచ్చాడనుకో, వాళ్ళకి వీళ్ళు ఖాళీ చేసి మాస్టర్ బెడ్రూమ్ ఇస్తారు ఆ రోజు రాత్రి పడుకోండి.
అవునవును.
కన్న తల్లిదండ్రులకు ఒక్కరోజు ఇవ్వరు, అంటే డబ్బాశ కోసం. అర్థమైంది కదా? వాడేంటి శుభ్రంగా మా బాగా ఇచ్చాడని ఎంజాయ్ చేస్తాడు, దొబ్బేస్తాడు, తెల్లారిని పట్టించుకోడు. అర్థమైంది కదా? వాళ్ళకి ఉత్తాస పలుకుతారు కానీ వీళ్ళు పలకరు. చాలా తప్పు. విజిటర్స్ కోటీశ్వరుడు కానీ నిన్ను మించిన ఎంత పెద్ద రాజు కానీ నీ ఇంటికి అతిథిగా వచ్చాడు అంటే వాడిని పడుకోబెట్టాల్సింది వాయువ్య గదిలో. అందులో ఉంటే బుద్ధిగా ఉంటాడు, వెళ్ళిపోతాడు.
ఉమ్,
వచ్చిన యజమాని, వచ్చిన అతిథి గనక ఈ మధ్య రూమ్లో కానీ మాస్టర్ బెడ్రూమ్లో కానీ పడుకుంటే మన సొమ్ము తిని బయటికి వెళ్ళి నిందలేసే వాళ్ళు ఉంటారు.
ఉహు.
ఆ ఏం చూశాడు రా ఇంటికి వెళ్తే మా పచ్చి మనుషులు కూడా లేదు కదా అని అబద్ధాలు ఆడి మనం షాక్ తింటాం. నిన్ననే వాడి కోసం నేను నేను తినకపోయిన వాడి కోసం బిర్యానీ తెప్పించాను, బయటికి వెళ్ళి ఇంత మాట అనేసాడు వెధవ, విశ్వాసం లేదా, షాక్ అనమాట. ఎందుకంటే వాడిని ఉంచాల్సిన చోట ఉంచకుండా మనం అతిథిగా ఇచ్చాం కదా, వేరే చోట ఇచ్చాం, అది దెబ్బ కొట్టేసింది.
ఎక్కువ చేసి పెట్టాము. ఉహు.
అలాంటి పేర్లు వస్తాయి. సో కాబట్టి ఇప్పుడు క్లియర్గా ప్లాన్లో చూపిస్తున్నానమ్మా.
ఆగ్నేయంలో కిచెన్, తూర్పు మధ్యలో పూజ, ఈశాన్యంలో హాలు, పడమట మూల మూడు బెడ్రూమ్ లైన్గా ఉంటే నైరుతిలో ఉండాల్సింది యజమాని. యజమాని ఎవరు? తల్లిదండ్రులు. తల్లిదండ్రులు లేకపోతే మీ ఫ్యామిలీలోనే మీరు పెద్దవాళ్ళు కదా, మీరు ఇక్కడ ఉండాలి. మీ పిల్లలు చిన్న చిన్న పిల్లలు కదా, మీ పిల్లల్లో కొడుకిందులో కూతురిందులో. ఓకే. తర్వాత ఒకళ్ళు ఇద్దరు విడివిడిగా ఉండలేకపోతే ఇద్దరు పిల్లల్ని ఇక్కడ పెట్టినా పర్లేదు.
ఉమ్.
వాళ్ళు మైనర్గా ఉన్న లోపట చిన్న వయసులోనే, అంటే అమ్మాయి పెద్ద మనిషి అయ్యేంత వరకు, పదమూడేళ్ళకో పద్నాలుగేళ్ళకో పన్నెండేళ్ళకో అవుతుంటారు కదా, పాప పెద్ద మనిషి అయ్యేంత వరకు ఈ తమ్ముడు పక్కన అన్న పక్కన ఇక్కడ పడుకోబెట్టచ్చు, చిల్డ్రన్స్ రూమ్ భయంగా విడివిడిగా ఉంది.
ఉమ్.
ఎప్పుడైతే పెద్ద మనిషి అయిందో కంపల్సరీగా ఈ అమ్మాయికి వేరే బెడ్రూమ్ ఇవ్వాలి, ఈ అబ్బాయికి వేరే బెడ్రూమ్ ఇవ్వాలి. ఇది బండ గుర్తు పెట్టుకోవాల్సిన శాస్త్రం.
ఉహు.
అయ్యో అన్నదమ్ములే కదా, అన్నదమ్ములు కూడా పనికిరారు. శాస్త్రం చెప్తుంది, ధర్మశాస్త్రం చెప్తుంది, లైట్లు ఆర్పేశాక తల్లి లేదునా చెల్లి లేదు. ఇది గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలు. ధర్మశాస్త్రం ఎప్పుడు కూడా అర్థమైందా లేదా? సో కాబట్టి ఈవెన్ వయసు వచ్చిన కూతుర్ని హక్ చేసుకోవడం లేదు తండ్రి.
ఉహు.
కానీ ఇవాళ ఫ్యాషన్ హాయ్ అని ఎగిరి మరీ హక్ చేసుకుంటున్నారండి పిల్లలంటే, దౌర్భాగ్యం స్టేజ్కి వచ్చేస్తుంది వెస్ట్రన్ కల్చర్లోకి.
అవును
సో కాబట్టి ఇది ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలు. అంటే ఇది ఇక్కడ చెప్పేది ఇలా ఉండాల్సిందే. ఈ విధంగా ఎవరు ఎక్కడ ఉండాలి అని నువ్వు అడిగావు, ఏమంటే ఇంట్లో ఎలా ఉండాలి, ఎవరు ఎక్కడ ఉండాలి అంటే ఇది ఉండాలి. ఈ వీడియోని చూసినటువంటి వాళ్ళకి తెలిసి వస్తుంది ఏంటంటే, కోడళ్ళు కూతుర్లు బుద్ధి జ్ఞానం తెచ్చుకుని అయ్యో మేము గర్వంగా మేమే సాఫ్ట్వేర్ ఇంజనీరు, మా నాన్న పెన్షన్ హోల్డరు, ఏముంది బల్లపేట అని తప్పు. మీరు వంద దేవుళ్ళకు మొక్కినా తలనీలాలు ఇచ్చినా మీరు ప్రమోషన్లు రావు, ఫారెన్ ట్రిప్పులు కొట్టరు, కొట్టినా భ్రష్టు పడతారు, ఉద్యోగాలు పోతాయి. కొనకు కొనకు ఎక్కడన్నా ప్లాట్ కొంటే అది ఎవడో కబ్జాకు వస్తాడు, లేదా గవర్నమెంట్ లీజ్ రోడ్డు వచ్చినా తీసేసుకుంటుంది, భ్రష్టులు అయిపోతారు. ఎప్పటిదాకా తల్లిదండ్రులను సరైన స్థానంలో ఉంచకపోతే. ఓకేమా? సో కాబట్టి ఇక్కడ యజమాని ఉండాలి. తర్వాత వెరీ నెక్స్ట్ ఎవరు ఉండాలి అంటే తల్లిదండ్రులకు చేదోడుగా కుడి భుజం అంటే ఎవరు ఉండాలి ఇక్కడ? కొడుకు ఉండాలి ఫస్ట్, తర్వాతే కూతురు ఉండాలి. అర్థమైందా లేదా?
అవును.
సో కాబట్టి అది చాలా మెయిన్ ఇంపార్టెంట్. అతిథి ఎక్కడ ఉండాలి? ఎక్కడ ఉండకూడదు, ఇక్కడే ఉండాలి. అర్థమైందా లేదా? సో ఇది బాగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి చాలా బండ గుర్తుకున్న విషయం అమ్మా. సో ఇది ఎప్పుడూ కూడా మనం తూచా తప్పకుండా పాటించకూడదు. ఎవరు ఎక్కడ ఉండాలి అని పాటించకపోతే, ఇప్పుడు ఇక్కడ మీరు అంటారు సార్ ఇంకోటి ఇలా మూడు ఉన్నాయనుకోండి, మీరు బాగానే చెప్పారు సార్, బెడ్రూమ్ పక్కది వెరీ నెక్స్ట్ కొడుక్కి, తర్వాతది కూతురికి అని చెప్పారు, అదే విజిటర్స్ కూడా అని చెప్పారు.
ఉమ్.
ఒకవేళ ఇలా ఉండదండి, త్రీ ఇలా ఉండకుండా ఎల్ షేప్లో ఉంటాయి బెడ్రూమ్లు.
అవును.
ఇది ఈశాన్యంలో హాల్, ఇక్కడ ఆగ్నేయంలో ఒక బెడ్రూమ్ ఉంటుంది, దానికి ఎదురుగా నైరుతిలో ఒక బెడ్రూమ్ ఉంటుంది, దాని పక్కన ఒక బెడ్రూమ్ ఉంటుంది, ఇక్కడ వాయువుల్లో కిచెన్ ఉంటుంది ఆగ్నేయం. ఇలా కొన్ని ఫ్లాట్స్ ఉంటాయి. అంటే ఈ షేప్లో ఉన్నప్పుడు ఎలా? ఓకే, ఈ షేప్లో ఉన్నప్పుడు ఈ నైరుతి బ్లాక్లో ఉన్నటువంటిది యజమాని,
ఉమ్.
కొడుకు ఎక్కడ ఉండాలి అంటే కొడుకు బెడ్రూమ్ టూ, ఇది కూడా బెడ్రూమ్ ఉంటుంది అంటే, కానీ అవతల ఆగ్నేయం ఉంటుంది.
వాళ్ళ రూమ్కి ఆనుకుని ఉంటుంది కదా.
ఆగ్నేయం అతివాళ్ళు అంటారు కదా, కాబట్టి ఆడవాళ్ళు అంటే ఇంట్లో కూతురు ఇక్కడ ఉండాలి. మళ్ళీ వీళ్ళిద్దరు కూడా అటు ఇటు ఉండకూడదు. అటు ఇటు ఉన్నారనుకోండి, కూతురు కొడుకు అసలు నెగ్లిజెన్సీగా బిహేవ్ చేస్తుంటాడు, ఎవరిని పట్టించుకోకపోవడం, మా కొడుకు ఉన్నాడండి ఏ పని చెప్పినా పట్టించుకోవడం మమ్మల్ని అంటుంటారు. అర్థమైందా లేదా? సో కూతురే అన్ని మొగరాళ్ళే చూస్తుంది అంటుంటారు. ఈ పిల్లకి పెళ్లి కావడం లేట్ అయిపోతుంది. తప్పుడు నిన్ను మొగరాళ్ళే చూస్తాను సరే, పెళ్ళి కూడా లేట్ అయిపోతుంది, తప్పు కదా. తెలియకుండానే మనం తప్పు చేసిన వాళ్ళం అవుతాం. ఎప్పుడు అనుకోడు. ఆగ్నేయ భాగంలో కూతురు, ఇక్కడ పక్కన కొడుకు, అంటే ఇలా ఉన్నప్పుడు ఇలా ఉండాలి, ఇలా ఉన్నప్పుడు ఇలా ఉండాలి. అతిథి ఎప్పుడు కూడా ఇప్పుడు ఇలా ఉన్నప్పుడు అతిథి ఆగ్నేయం రూమ్లో, కూతురు రూమ్లో ఆగ్నేయం రూమ్లో అతిథి రావాలి, ఇక్కడికి వచ్చేసరికి వాయువ్యంలో అతి రావాలి. అర్థమైంది? అంటే ఈ విదిక్కుల్లో ఉన్న భాగాల్లోనే ఈ అతిథులు రావాలి తప్ప ఈ సవ్యంగా దీంట్లో ఉన్నటువంటి ఈ భాగాల్లో ఎప్పుడు కూడా వీళ్ళు రాకూడదు. ఇది యజమాని ఎటు, యజమాని ఎవరు, ఇంట్లో వాళ్ళు ఎలా ఉండాలి, ఉండకపోతే విపత్తులేంటి చెప్పాను కదా, అన్ని డేంజరస్ జరుగుతుంటాయి. ఎప్పుడైతే ఇలా నా మాట విని మార్చుకున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళు చాలా దివ్యంగా సవ్యంగా పైకి వచ్చిన వాళ్ళు ఉన్నారు.
సో ఇప్పుడు ఈ వాస్తు ప్రకారం మనం ఈ చేంజెస్ చేసుకుంటే సరిపోతుందా, లేదా స్టోన్స్కి సంబంధించినటువంటి పరిహారం కూడా ఏమైనా ఉందా సార్?
సో వీళ్ళు ఈ విధంగా మార్చుకుంటే సరిపోతుందమ్మా, దీనికి పెద్దగా ఏ అవసరం లేదు.
ఇంకేం అవసరం లేదు. ఓకే.
ఓకే,
సో వాస్తులో కూడా ఇన్ని చేంజెస్ ఉంటాయని ఇవన్నీ విన్నాకనే అర్థమవుతుంది.
తప్పకుండా
అంటే ఒక చిన్న తప్పు చేసినా కూడా అది మనకి చాలా ఎఫెక్ట్ అవుతుంది.
తెలియకుండానే చాలా ఉంటుంది కదా.
అందులోని వాస్తు విషయంలో చాలా పర్టికులర్గా ఉండాలని అంటారు, కానీ ఇప్పుడు ఇవన్నీ విన్నాక అర్థమైంది ఎంత పర్టికులర్గా ఉండాలని, చిన్నది కూడా అసలు మిస్టేక్ చేయకూడదని.
తప్పకుండా చేయకూడదు.
సో ఆ డిఫరెన్స్ని చాలా చక్కగా తెలియజేశారు, ధన్యవాదాలు సార్.
సంతోషం.
సో చూసారు కదండి, ఒక్క వాస్తు మనం చిన్నదే కదా, ఈ మూల ఉంటే ఏంటి ఆ మూల ఏంటి ఏంటి ఉంటే ఏంటి అని అనుకుంటుంటాం. అంత చిన్నది కూడా మన లైఫ్కి ఎంత ఎఫెక్ట్ అవుతుంది అన్నది ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా అర్థమవుతుంది అని అనుకుంటున్నాను. సో మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నట్లయితే కింద కమెంట్ సెక్షన్లో మాకు తెలియచేయండి. నెక్స్ట్ సార్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please do like, share, subscribe and comment also.